మేమైతే ఇప్పుడు ఈ గుహ లోపలికి సగానికంటే ఎక్కువనే వచ్చినాం. కానీ ఈ గుహ చూడండి లోపల మా చందున్న మా మౌలి గారు అయితే టార్చ్ పట్టుకున్నాడు. ఎంత భయంకరంగా చీకటిగా ఉందో. ఇదైతే చాలా పెద్ద గుహ, చూడండి ఎంత ఉందో అసలు. నిజంగా ఇంత ఉంటుందని అయితే అనుకోలేదు. పైన చూస్తే చాలా చిన్నగా అనిపించింది, ఎంత పెద్దగా ఉందంటే చూడండి. చీకటి అసలు మొత్తం కటిక చీకటి, అసలు దీనిలో ఏం కనిపిస్తలేదు.
मैं थोड़ा
हाँ, बहुत टाइम लगता है अंदर।
बहुत टाइम है, बहुत डेंजर प्लेस है वो।
बहुत बहुत डेंजर है।
डेंजर है हाँ।
नए आदमी को जमता ही नहीं।
हाँ, हम लोग फर्स्ट टाइम आया।
हाँ।
मालूम नहीं है ना हमको।
कहाँ के हैं?
रामगुंडम से आया।
हाँ।
करीमनगर डिस्ट्रिक्ट।
నిజమైన టాస్క్ అయితే ఇక్కడి నుంచే మొదలైంది. చందు
దిగుడు ఘోరం కష్టం రా.
చూడండి ఒక్కసారి ఎట్లుందో. ఇక్కడ వీళ్ళ ఆచారాన్ని అయితే గౌరవించాల్సిందే. చెప్పులు వేసుకొని నడవద్దని చెప్పిండ్రు, అందుకే చెప్పులు అక్కడనే ఇప్పిన. ఇప్పుడు ఈ దారంతనైతే నడవాల్సిందే. ఎంత కఠినంగా ఉందో చూడండి, రాళ్ళు అయితే ఎట్లున్నాయో. ఇప్పుడు మేమైతే శంకర్లొద్ది అనే ప్లేస్కి అయితే వెళ్తాను. నేను ముందే ఇంతకుముందు చెప్పిన కదా, ఒక ప్లేస్కి వెళ్ళేది ఉండే, కానీ చీకటి అవుతుందని వెళ్ళలేదని అదే ప్లేస్కి అయితే వెళ్తాను. ఎట్లాగో ఇంత దూరం వచ్చినాం కదా, ఇక్కడ కూడా చూసైతే వెళ్దామని అయితే ముందు అని అనుకొని వస్తాను. చీకటి అవుతుంది కదా అని చాలా తొందర తొందరగా నడుచుకుంటూ వెళ్తాను. 2 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ అట. టూ వామ్మో, నాకు మా మౌలి గారు అసలు ఆ విషయం చెప్పలేదు. చూసి వెళ్దాం పా, ఎట్లా ఇక్కడ దాకా వచ్చినాం కదా అని తీసుకొచ్చిండు. చీకటి అవుతుందని ఒక దిక్కు టెన్షన్, ఇంత దూరం వచ్చినాం కదా చూసిపోదామని ఆలోచన ఒకవైపు, తొందర తొందర నడవాలంటేనైతే కష్టం. ఇది చూడండి, ఇది కొండపైన అయితే ఎట్లుందో. ఇంక ఇక్కడ చూడండి, కొద్దిమంది అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళు వంటలు కూడా చేసుకుంటారు. ఇప్పుడు ఈ రోడ్డు పొంట అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. శంకర్లొద్ది ఒక గుహ లోపల ఏంటిది నీటి ఊటనా నదో నాకు ఉంటుందని చెప్పిండ్రు. ఏదో నాకైతే కన్ఫామ్గా తెలియదు. వెళ్ళిన తర్వాత మీకు కూడా చూపిస్తా, చూసారు. ముందైతే ఈ దారి గుండానైతే ట్రెక్కింగ్ చేయాల్సిందే. అడవిలా చాలా దూరం, 2 కిలోమీటర్స్ అట. ఫాస్ట్గా వెళ్ళాలి. చీకటి అయితే అసలు నేను చూడలేను, మీకు కూడా చూపించలేను. ఇంత కష్టపడి ఈ వీడియో తీస్తాను, మీకు చూపిస్తున్నా. మర్చిపోకుండా తప్పకుండా లైక్ అయితే చేయండి. నాకు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. హాయ్ అమ్మా, హాయ్ హాయ్. కితనా దూరే? हाँ? ఏదో నాకు వచ్చిన భాషలో హిందీ మాత్రమే కితనా దూరం అని అడుగుతానా. వాళ్ళు ఏం చెప్పిండ్రో నాకైతే అసలు అర్థం కాలేదు. మా చందున్న మా మౌలి గారు అయితే రన్నింగ్ రేస్ పెట్టినట్టు ఉరుకుతాను. చుట్టూ దట్టమైన అడవి, ఎత్తైన సహ్యాద్రి పర్వతాలు చూడండి. ఈ అడవిలో ఏంటంటే తొందర ఒకటేసారి సడన్గా చీకటి అయిపోతుంది. ఇప్పుడైతే కిందికి రోడ్ అయితే డౌను, ఇటు పైకి ఎక్కేటప్పుడు ఉంటుంది. ఇంకా నాకైతే నిజమైన టాస్క్ అయితే ఇక్కడి నుంచే మొదలైంది. చందు
దేవుడా, దిగుడు ఘోరం కష్టం రా.
చూడండి ఒక్కసారి ఎట్లుందో. ఇక్కడ వీళ్ళ ఆచారాన్ని అయితే గౌరవించాల్సిందే. చెప్పులు వేసుకొని నడవద్దని చెప్పిండ్రు, అందుకే చెప్పులు అక్కడ నేర్పిన. ఇప్పుడు ఈ దారంతనైతే నడవాల్సిందే. ఎంత కఠినంగా ఉందో చూడండి, రాళ్ళు అయితే ఎట్లున్నాయో. దేవా జగన్నాథ, ఓ నా వల్లనైతే అస్సలు అయితే లేదు. ఇంకా అంత దూరం ముందుకైతున్నది. మెల్లమెల్లగా ఆక్కుంటూ వెళ్తే ఇంకా మరి ఏం చేయలేం కదా. బండ స్లిప్ అయితే పడితే పాలు రాలిపోతాయి. అమ్మో, భగవంతుని మీద భారం వేసి నడుస్తానా. అక్కడ గుడి దగ్గర డోలు సన్నాయి వాయిద్యాలు అయితే ఇక్కడ కూడా వినిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. కానీ ఈ నడవడమే చాలా కష్టంగా ఉంది. ఆల్మోస్ట్ దగ్గరికైతే వచ్చేసినాం. ఫైనల్గా మేమైతే ఇప్పుడు శంకర్లొద్ది దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి ఇక్కడ డోలీలు, ఇంకా అమ్మవారి మూర్తి, ఇక్కడనైతే పూజలు జరుగుతున్నాయి. అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ పైన కూడా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నా. అమ్మవారిని చూడండి ఎంత చక్కగా అలంకరించి కూర్చోబెట్టిల్లు డోలీలను అయితే. ఇంకా వాళ్ళ గంపలల్లో ఇట్లా దీపాలు అయితే వెలిగించిండ్రు. ఇక్కడ వీళ్ళైతే పూజలు చేస్తారు. వాళ్ళ వాళ్ళ సంప్రదాయాలలో వాళ్ళైతే అమ్మవారికి అయితే పూజలు చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మేము శంకర్లొద్ది వాటర్ ఉంటాయని చెప్పిన కదా, లోపలికి ఉంటుంది, చూపిస్తా చూడండి. ఎంత లోపలికి ఉందంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా అదే గుహ. లోపలికి మినిమం 300 to 400 meters లోపలికైతే వెళ్ళాలట గుహ లోపలికి. మా మౌలి గారిని చందైతే వెళ్తాడు. ఇంకా ఇదే ఇట్లనే ఉంటది దారి అయితే లోపలికి అని చెప్పిండు. సెల్ టార్చ్ అయితే ఆన్ చేసుకొని వెళ్ళమని చెప్పిండు. మేము కూడా ఇప్పుడైతే వెళ్తాను. హర హర మహాదేవ శంభో శంకర. చూడండి గుహ చిన్న పిల్లలు కూడా మంచిగా నడుస్తారు. అక్కడ అమ్మవారిని దర్శించుకోవాలన్నా, ఇక్కడ గుహ లోపల ఉన్న నదిని చూడాలన్నా, నీళ్ళు చల్లుకోవాలన్నా ఇట్లాంటి కఠినమైన దారిని అయితే ప్రయాణించాల్సిందే. ఇక్కడ కొంతమంది వారి వారి నమ్మకం కొద్ది అయితే కాయిన్స్ అతికిస్తాను. లేకపోతే గుహ లోపల మొత్తం చీకటిగా ఉంది. గుహ లోపల చూడండి ఎట్లుందో, కటిక చీకటి. ఈ టార్చ్ లైట్ ఆన్ చేసుకొని అయితే నేను నడుస్తానా. మా భగవాన్ చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇంత గుహలు ఎక్కడ అంటే అరకు పోయినప్పుడే చూసిన నేనైతే ఆ గుహలు ఇక్కడే ఇవి ఇంకంతకంటే భయంకరంగా ఉన్నది. మేమైతే ఇప్పుడు ఈ గుహ లోపలికి సగానికంటే ఎక్కువనే వచ్చినాం. కానీ ఈ గుహ చూడండి లోపల మా చందున్న మా మౌలి గారు అయితే టార్చ్ పట్టుకున్నాడు. ఎంత భయంకరంగా చీకటిగా ఉందో. ఇదైతే చాలా పెద్ద గుహ, చూడండి ఎంత ఉందో అసలు. నిజంగా ఇంత ఉంటుందని అయితే అనుకోలేదు. పైన చూస్తే చాలా చిన్నగా అనిపించింది. ఎంత పెద్దగా ఉందంటే చూడండి చీకటి, అసలు మొత్తం కటిక చీకటి, అసలు దీనిలో ఏం కనిపిస్తలేదు. ఇంకా కింద చూడండి, ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా లోపలికి వెళ్ళాలి.
ఇది చూడండి సౌండ్, లిఫ్ట్ పెట్టి
మినిమం మేమైతే 75% లోపలికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం. ఎందుకంటే అస్సలు మంది ఎక్కువ ఉన్నారు, ఆక్సిజన్ లేదు, ఊపిరి ఆడతలేదు, మొత్తానికే హార్ట్ టప్ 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 అని కొట్టుకుంటుంది.
అక్కడ మంది బాగున్నారు.
అసలు భయమై వచ్చేసినాం. బయటకు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళిపోదాంలే అని.
बहुत भीड़ है ना अंदर।
చాలా దూరం, ఇంకా ఈరోజు క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది, అస్సలు ఊపిరి ఆడతలేదు. ఇంక ఇక అద్దులే రిస్క్ అని చెప్పేసి మేమైతే మళ్ళీ రిటర్న్ అయినాం. ఫుల్ దూరంగా
పిల్లలు పోయేస్తున్నారు.
పోయి వచ్చిన. ఏం కాదు, ఏం కాదు,
పోయేస్తారా మీరు? ఏం కాదా? అమ్మో, వాళ్ళకి అది అలవాటు, కానీ వాళ్ళకు ఓకే.
మాకేం అలవాట్లేదు, మేము ఫస్ట్ వచ్చినాం.
మీరు ఫస్ట్ వచ్చింది, మీరు గ్రేట్.
ఇది ఫస్ట్.
అమ్మో మా వాళ్ళు అయితే లేదు, మా వాళ్ళనైతే కాలేదు. చూడండి చెమటలు పెట్టి ఎట్లా అయిపోయిందో. భయం అవుతుంది ఫస్ట్, భయం లేకుండానైతే వెళ్ళచ్చు, కానీ భయపడే వాళ్ళు మాత్రం అస్సలు రావద్దు రిస్క్ చేసి, అంత డేంజర్గా ఉంది. వీడియో నేను బయటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతా.
ఇంకా లేట్ అవుతుందని చెప్పి వచ్చేసినాం. మళ్ళీ బయటకు అక్కడికి వెళ్ళాలి నైట్ ఇప్పుడు జర్నీ.
గుహ లోపల నుంచి అయితే బయటకు వచ్చేసిన, గుండె అయితే టప్ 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 అని కొట్టుకుంటుంది. మౌలి గారు, మౌలి గారు ఏంటిది నీ ఎక్స్పీరియన్స్ ఈ గుహ లోపల?
ఆక్సిజన్ వస్తలేదు లోపల. బాగా ప్రయత్నించాలంటే కానీ ఏం కాదు, కానీ కాకపోతే మంది బాగున్నారు, లోపల ఆక్సిజన్ వస్తలేదు అసలు. అందుకే వచ్చేసిన.
మా చందుబాబు కూడా అక్కడ. చందుబాబు ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్ గుహ లోపల?
తేరుకోలేదు.
అమ్మ, నా లైఫ్లో ఫస్ట్ టైం రా బిడ్డ ఒక్కసారి ఇంత లోతుకి వెళ్ళడు. ఎప్పుడు వెళ్ళలే. గాలి వత్తలే లోపల.
అస్సలు ఆక్సిజన్ అయితే లేదు. అన్నిటికీ మించి ధైర్యం, భయం లేకుండా ఉన్న వాళ్ళైతేనే లోపలికి వెళ్ళాలి, కానీ లేకపోతే చాలా కష్టం, వెళ్ళలేము. కటిక చీకటి, మళ్ళీ మొత్తం బండ కొండ కదా, ఇట్లా గుహ. ఇక గుహ అంటే నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎట్లా ఉంటుందంటే భయంకరంగా ఉంది. ఒక్కొక్క దగ్గర అయితే ఇంత కిందికి వంగిపోవాల్సి ఉంది. 75% 80% వరకు పోయి ఇంకా మేము రిటర్న్ వచ్చేసినాం. లోపల మంది కూడా ఎక్కువ ఉన్నారు, మినిమం 200 ఎబో మంది ఉన్నారట. ఊపిరి ఆడతలేదు అసలే. ఇంకా మా చందు వెళ్దాం వెళ్దాం అని అన్న తర్వాత వచ్చి ఇక్కడ కూర్చున్నాం. మోసొస్తుంది నిజంగా, చాలా కష్టం.
मैं थोड़ा
हाँ, बहुत टाइम लगता है अंदर।
बहुत टाइम है, बहुत डेंजर प्लेस है वो, डेंजर है।
बहुत बहुत डेंजर है।
हाँ।
नए आदमी को जमता ही नहीं।
हाँ, हम लोग फर्स्ट टाइम आया, मालूम नहीं है ना हमको।
हाँ,
हाँ, रामगुंडम से आया, करीमनगर डिस्ट्रिक्ट।
कहाँ के है? हाँ।
గుహ దగ్గర నుంచి బయటకు వచ్చి ఇక్కడనైతే అగ్గి దగ్గర కొంతసేపు ఉన్నాం. చూసిండ్రు కదా వాళ్ళైతే ఎట్లా వంట చేస్తానులో. వంట అంటే రొట్టెలు, రొట్టె పిండి కలిపి ముద్ద చేసి వాడిని అయితే ఆకుల మధ్యలో పెట్టి అట్లా అగ్గిలను అయితే వేసి డైరెక్ట్గా కాలుస్తాను.
नहीं, ऐसा देखने का रात जल्दी आना पड़ता।
దాన్ని దేవుడికి ప్రసాదంగా సమర్పించి తర్వాత మేకలకు వాటికి పెట్టి బలి ఇచ్చి తింటారట.
हाँ, पूरा 3 दिन हो गए ना।
అడవి అంటేనే ఔషధాలకు గని అని అంటారు కదా. ఇక్కడ మేము వస్తానైతే ఈ జంగల్లో కొంతమంది అయితే చెట్టును ఇట్లా బెరడు కొడతాను. ఎందుకు కొడతాను అని అడిగితే చూడండి, ఇదైతే ఏంటంటే ఈ బెరడు ఎండబెట్టి పొడి చేసుకొని వాటర్లో కలుపుకొని తాగితే బాడీలో ఎలాంటి పెయిన్స్ ఉన్నా తగ్గుతాయట. ఈ అమ్మ వాళ్ళు చాలా మంది ఇప్పటిదాకా చెట్టును కొట్టిండ్రు. మా మౌలి గారు కూడా కొంచెం అయితే తీసుకెళ్దామని అయితే కొడతాండు. చూడండి చెట్టు బెరడును అయితే ఎట్లా కొడతాను. ఏది చందు చూపించు. వా, కలర్ఫుల్గా మంచిగా ఉందిరా. మౌలి గారు ఈ రోజుకైతే అడవి బిడ్డ అయిండు. తిన్నావారా చందు, బాగుందా? టేస్ట్ ఎట్లుందిరా?
మామూలుగా ఉన్నాయి, ఏం లేదు, టేస్ట్ ఏం లేదు, మామూలుగా.
మామూలుగా ఉందా? అవునా. ఈ చెట్టుని చూడండి, చెట్టుని ఏమంటారంటే కండు చెక్క.
కంది చెక్క,
చందు కండు చెక్క, వీళ్ళు మహారాష్ట్ర వాళ్ళు చెప్తారు కండు చెక్క అంటారు దీన్ని.
కండు చెక్క.
చెట్టు తోలంతా తీస్తాను ఇవాళ అందరు కలిసి అయితే.
మేమైతే ఫైనల్గా అన్ని ప్లేస్లలో దర్శనాలు అయితే అయిపోయి ఇప్పుడే ఇంటికైతే వెళ్తాను. వెళ్ళే దారిలో అయితే ఒక ప్లేస్ లాగిన, ఇక్కడనైతే వ్యూ అయితే మామూలుగా లేదు, ఎక్సలెంట్గా ఉంది. ఇంకా లాస్ట్ వ్యూ నేను చూసి మీకు కూడా చూపిద్దామని అయితే ఇక్కడ ఆగిన. చీకటి అయిపోయింది, ఇంకా ముందుకు పోయినా కొద్ది కూడా ఏం కనిపించదు. చూడండి ఇక్కడ వ్యూ అయితే ఎంత మంచిగా ఉందో, మొత్తం పెద్ద పెద్ద ఎత్తైన కొండలు. ఇదే హిల్ స్టేషన్. సూర్యాస్తమయం అయితే అయిపోయింది. దూరంగా పెద్ద పెద్ద కొండలు అయితే ఉన్నాయి. చల్లటి గాలి వస్తుంది. కార్ అయితే అక్కడ పార్క్ చేసినాం. ఈ ప్లేస్ చూద్దామని ఆగినాం. చాలా ఎక్సలెంట్గా ఉంది లొకేషన్ అయితే. మొత్తం పొగ మంచుతోనే నిండిపోయింది ఇదైతే. ఇంత ఎత్తైన కొండల మధ్యలో అయితే దూరంగా ఒక ఊరుంది చూడండి, కనిపిస్తుంది. వాటర్ ట్యాంకు, లైట్లు. అది ఇక్కడి నుంచి ఎంత దూరంగా ఉందంటే నేనున్న దగ్గర నుంచి చాలా దూరంగా ఉంది. నేనైతే దాన్ని మినిమం 10x జూమ్లోనైతే ఇప్పుడు మీకు చూపించిన. రియల్గానైతే ఇట్లుంటుంది చూడండి, అసలు ఏం కనిపిస్తలేదు. అంత దూరంగా కూడా అసలు ఎట్లా సర్వైవ్ అవుతాను అక్కడ. నిజంగా వాళ్ళైతే గ్రేట్, ఎక్సలెంట్ లొకేషన్. వావ్, అసలు ఇంకా ఇలాంటి ప్లేస్ అయితే ఎర్లీ మార్నింగ్ ఇంకా సన్సెట్ టైంలో చూస్తేనైతే చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఇటు రోడ్ మాత్రం కచ్చా రోడ్, రోడ్ అయితే ఇంకా కాలేదు. చలి అయితే భయంకరంగా పెడుతుంది. వెళ్ళిపోతాం ఇప్పుడైతే, వెళ్ళాల్సింది, లేకపోతే చలి పులి పంజా విసురుతుంది. మళ్ళీ మొత్తం అడవి కాబట్టి నైట్ పూట సేఫ్ కూడా కాదు ఎక్కువసేపు ఆగడం. ఇప్పుడైతే మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే టైం కరెక్ట్గా 9:30 అవుతుంది. మేము వచ్చి అయితే హాఫ్ అన్ అవర్ అయింది ఫ్రెష్ అయినా. అంటే మినిమం మాకైతే ఈరోజు అయితే జర్నీ అంటే పోవడం రావడం అక్కడ స్పెండ్ చేసిన టైం అంతా కలుపుకొని 12 అవర్స్ అయితే పట్టింది. చాలా లాంగ్ జర్నీ. ఇంకా ghat road, hill station, excellent లొకేషన్లు ఉన్నది అమ్మవారి గుహనైతే. అమ్మవారి గుహ చాలా కష్టపడి పైకి ఎక్కాలి, మంచిగా అనిపించింది. నెక్స్ట్ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే శంకర్లుద్ది అనే ప్లేస్కి అయితే వెళ్ళినాం. గుహ లోపల ఒక నీటి బావి అంటే నది లాగా ప్రవహిస్తుంది అని చెప్పిండ్రు. ఫస్ట్ వెళ్ళామనుకున్నాం, తర్వాతనైతే వెళ్ళినాం. అంత దూరం ఎట్లాగో వెళ్ళినాం కదా, అది కూడా చూసేసి వెళ్దామని అయితే పైనుంచి చూస్తేనైతే గుహ ఇంత చిన్న సందుంది, లోపలికి వెళ్ళినా కొద్దైతే ఫుల్ పొడవు ఉన్నది. ఇంకా దానికి తోడు లోపల కటిక చీకటి. లోపలికి వెళ్ళిన తర్వాత బ్రహ్మాండమే ఉన్నది, అంత పెద్ద గుహ. కాకపోతే ఈరోజు అయితే క్రౌడ్ మంది ఎక్కువ ఉన్నారు. దానివల్ల ఏంటంటే అసలు ఊపిరి ఆడడం లేదు. లోపలికి వెళ్ళేసరికి ఆక్సిజన్ కూడా తక్కువ ఉంది. మాతో పాటు వచ్చిన వాళ్ళైతే అక్కడ లోకల్ వాళ్ళైతే వెళ్ళింది, కానీ మేమైతే వెళ్ళలేకపోయినాం. మా చందు అయితే అసలు వద్దు వెళ్ళిపోదాం అక్క అని అన్నాడు. మినిమం 80% దూరం అయితే వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చినాం భయపడి. నిజానికి భయం వల్లనే అదొకటే బాధ అనిపించింది. నెక్స్ట్ ఫ్యూచర్లో మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళే అవకాశం వస్తేనైతే ట్రై చేయాలి. భయం లేకుండా కొంచెం డేరుగా ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికైతే వెళ్ళాలి. కొంచెం భయపడి అటు ఇటు ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే చాలా సొరంగంలాగా ఇట్లా చిన్న ఇంత హైట్లో కూడా వంగి వెళ్ళాల్సి ఉంటుంది మనమైతే ఆ గుహ లోపల. చాలా కష్టం, కానీ ఓకే, వెళ్ళే వాళ్ళకైతే ఓకే, మాకైతే కష్టం అనిపించింది. ఇంకా అక్కడ చుట్టుపక్కల కూడా శంకర్లొద్దిలో కూడా లొకేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, బాగా నచ్చింది. అసలు అక్కడి వాతావరణం గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. ఇంకా మేము వచ్చేటప్పుడు అయితే అక్కడి లోకల్ వాళ్ళైతే చిక్కుడుకాయలు అని అడగడంతోనే తెంపైతే కవర్లో పెట్టించిండ్రు. మంచిగా అనిపించింది నిజంగా. వాళ్ళ ప్రేమ అభిమానాలకైతే thank you, ధన్యవాదాలు చెప్పుకోవాలి. అక్కడ వాళ్ళందరూ అయితే మాత్రం అయితే చాలా ఫ్రెండ్లీగా మంచిగా చూసుకున్నారు. హ్యాపీగా అనిపించింది మొత్తానికైతే. ఈరోజు అయితే అమ్మవారి దర్శనం, ఇంకా శంకర్లొద్దికి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మవారి దర్శనం అయితే చేసుకొని మళ్ళీ ఇంటికైతే వచ్చేసినాం. ఫ్రెండ్స్, ఇది ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే కొత్త వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Bye bye, good night.